ఆకాశంలో ఒక నీడ, ప్రపంచ శత్రువులకే భయం పుట్టించే ఒక శక్తి, అణుదాడి వచ్చినా ఆగకుండా ఎగిరే ఒక కోట. ఇది సాధారణ విమానం కాదు, ఇది వ్లాదిమిర్ పుతిన్కి చెందిన రహస్య రాజా ప్రసాదం. ప్రపంచం దీనిని ఒక్క పేరుతో గుర్తిస్తుంది, అదే the ఫ్లయింగ్ క్రెమ్లిన్. నమస్తే, welcome to One India. Putin ప్రయాణించే ప్రత్యేక విమానం పేరు Ilyushin I L nine six three double zero U. దీన్నే అనధికారికంగా the ఫ్లయింగ్ క్రెమ్లిన్ అని పిలుస్తారు. ఈ విమానం రష్యా దేశీయ సాంకేతికతకు నిదర్శనం. అమెరికా అధ్యక్షుడి ఎయిర్ ఫోర్స్ వన్ తరహాలోనే పుతిన్ కోసం ఇలాంటి నాలుగు విమానాలు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి. దీని ఆపరేషన్ మరియు నిర్వహణ పూర్తిగా రష్యా స్పెషల్ ఫ్లైట్ యూనిట్ అధీనంలో ఉంటుంది. ఈ విమానం ఒకేసారి దాదాపు పన్నెండు వేల కిలోమీటర్లు ప్రయాణించగలదు. దీని డిజైన్, కార్యాచరణ సామర్థ్యాలు సాధారణ విమానాల కంటే ఎన్నో రెట్లు భిన్నంగా ఉంటాయి. మాస్కో క్రెమ్లిన్ నేలను వదిలి ఆకాశంలోకి లేచి వచ్చేస్తే అది ఇదే విమానం, Ilyushin I L nine six three hundred P U. పోటీ దేశాలు యుద్ధం మొదలు పెడితే అణు మిసైళ్లతో రష్యాను లక్ష్యంగా చేసుకున్న ఈ ఒకే విమానం నుండి రష్యా అధ్యక్షుడు పుతిన్ మొత్తం దేశాన్ని కమాండ్ చేయగలడు. ఇంతకీ ఈ విమానం ప్రత్యేకత ఏమిటంటే ఇది ఎక్కడికి వెళ్ళినా యుద్ధాన్ని తానే మోస్తుంది. వందల మీటర్ల ఎత్తులోనైనా అణుదాడి తట్టుకునే షీల్డ్, ఎవ్వరూ హ్యాక్ చేయలేని encrypted system. Russia army, navy, air force all under one control. ఇక ఆకాశంలోనే ఇంధనం నింపుకొని రోజుల తరబడి ఎగిరే సామర్థ్యం ఈ విమానం ప్రత్యేకత. ఈ టెక్నాలజీని చూసి అమెరికా ఇంటెలిజెన్స్ సంస్థ కూడా షాక్ అయ్యింది. ఈ విమానం కేవలం రవాణా సాధనం మాత్రమే కాదు, ఇది అత్యవసర పరిస్థితుల్లో రష్యాకు మొబైల్ కమాండింగ్ సెంటర్గా కూడా పనిచేస్తుంది. దీనిలో పొందుపరిచే సాంకేతికత అసాధారణమైనది. ఇది ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సూట్లు, లేజర్లు మరియు చాఫ్లను ఉపయోగించి క్షిపణులను గుర్తించి దారి మళ్లించగల సామర్థ్యం కలిగి ఉంటుంది. అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే భూమిపై అణు కమాండ్ కేంద్రాలు విఫలమైన పుతిన్ ఆకాశం నుంచే రక్షణ అణుబలగాలను నియంత్రించగలరు. ఎన్క్రిప్ట్ చేయబడిన అత్యంత సురక్షితమైన కమ్యూనికేషన్ వ్యవస్థలు ఇందులో ఉంటాయి. ఇది భూమిపై ఉన్న కమాండ్లతో గ్లోబల్ లీడర్లతో నిరంతర సంభాషణకు వీలు కల్పిస్తాయి. విమానంలోకి అడుగుపెట్టినప్పుడు మీరు ఒక వార్ రూమ్లో ఉన్నట్లు అనిపిస్తుంది. భారీ ఎత్తున డిజిటల్ స్క్రీన్లు, ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్ లైన్లు, secret command theatre, Putin private ఛాంబర్లు ఈ విమానంలో ఉంటాయి. ప్రపంచం ఎక్కడైనా అల్లకల్లోలం వచ్చినా పుతిన్ ఈ విమానం నుంచే ఒకే ఒక్క బటన్ నొక్కి యుద్ధం మలుపు తిప్పగలడు. ప్రతిసారి ఈ విమానం ల్యాండ్ అవుతున్నప్పుడు రాడార్ సైలెంట్ అవుతుంది. శత్రువులు ట్రాక్ చేయడానికి ప్రయత్నిస్తే విమానమే సిగ్నల్ జామర్గా మారి వారిని బ్లైండ్ చేస్తుంది. ఇది ఎగిరే కోట. ఇది రష్యా అధ్యక్షుడి గుండె చప్పుడు. ప్రపంచ నాయకులందరిలో కూడా అత్యంత రహస్యమైనది, అత్యంత రక్షణ కలిగింది, అత్యంత ప్రమాదకరమైన కమాండ్ సెంటర్ ఇదే ఫ్లయింగ్ క్రెమ్లిన్. ఇదే పుతిన్ శక్తికి ప్రతీక. ప్రపంచం చూసిన అత్యంత భయంకరమైన విమానాల్లో ఒకటి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన టెక్నాలజీలు, ప్రపంచ నాయకుల భద్రతా రహస్యాల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. నమస్తే.